ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై 30 తేదీ బుధవారం తులరాశి వారికి సంబంధించిన ఒక నిజం బయటపడుతుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. మరింతకీ జూలై 30 బుధవారం తులరాశిలో జన్మించిన వ్యక్తులకు సంబంధించిన ఎటువంటి నిజం బయటపడుతుంది, మరి ఇది నిజం, ఈ యొక్క నిజం బయటపడకుండా ఉండాలంటే మీరు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోవడంతో పాటుగా రాబోయే రోజుల్లో మీ యొక్క గ్రహ సంచారం ప్రకారం ఎలాంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, అవి మీకు ప్రతికూలంగా ఉండబోతున్నాయా లేదంటే అనుకూలంగా ఉండబోతున్నాయా, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్క తులరాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
తులరాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. చక్కగా డబ్బులన్నీ కూడా పొదుపు చేయాలని చూస్తూ ఉంటారు. కాకపోతే అనుకోని ఖర్చుల వల్ల వీరి యొక్క చేతిలో ఉన్న డబ్బంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే డబ్బు వచ్చిన వెంటనే కూడా సేవింగ్స్ చేసుకోవడం స్టార్ట్ చేసి ఉంటుంది. ఖచ్చితంగా మీ డబ్బు నిలుస్తుంది. అదేవిధంగా మీరు పడుతున్న కష్టాన్ని మరింత పెంచుకున్నట్లయితే జీవితంలో పైకి రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇకపోతే డబ్బు ఖర్చు చేయడం అంటే మీకు అస్సలు ఇష్టం అనేది ఉండదు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఒకవేళ మీకు ఏమైనా ఆస్తులు ఇచ్చి ఉంటే వాటిని ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ఆస్తుల్ని వృద్ధి చేయాలని చూస్తూ ఉంటారు. సొంత ఇంటి కోసం ప్రణాళికలు వేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం ఇలాంటివన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. అలాగే మధ్యలో ఆగిపోయిన మీ యొక్క సొంత ఇంటి నిర్మాణాన్ని కూడా పూర్తి చేయడం వంటివి చేస్తారు. ఇక అదేవిధంగా మీరు సంతానం రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందుకునే ఛాన్స్ ఉంటుంది. అంటే వారి చదువుల్లో, ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు. తల్లిదండ్రులకు ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల నుండి రాబోయేటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చే సూచనలు కనబడుతున్నాయి. ఇక కోర్టు తగాదాలు ఉన్న మీకు సంబంధించిన భూములు తిరిగి మళ్ళీ మీ సొంతం కాబోతూ ఉన్నాయి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా తులరాశి వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఎంతో లాభపడబోతున్నారు. ఇక ఈ రాశి వ్యక్తులకు ఇద్దరు వ్యక్తుల కారణంగా జీవితంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయండి. గతంలో మీరు మీకు కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా వారు ఇప్పుడు మీకు చాలా సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీసులో మీరు పెండింగ్ ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పును సైతం పొందుకుంటారు. లేకపోతే ప్రస్తుత సమయంలో మీరు ఫ్యామిలీతో చక్కని క్వాలిటీ టైంను స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పని కూడా సపోర్ట్ చేస్తారండి. ఫ్యామిలీతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శన చేసే అవకాశం కూడా ఉంటుంది. ప్రయాణంలో మీకు వాల్యుబుల్ థింగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవాళ్ళని గౌరవించండి. వారిచ్చే సలహాలు, సూచనలు పెడచెవిన పెట్టకుండా ఖచ్చితంగా తూచ తప్పకుండా ఫాలో అవ్వండి. ఇలా చేయటం వల్ల మీరు లైఫ్లో మీరు కోరుకున్న ప్రతిదీ కూడా వారి ఆశీస్సులతో మీకు లభిస్తుంది. ఎందుకంటే మీరు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, మీరు జీవితంలో మీరు కోరుకున్న ప్రతి కూడా మీ తల్లిదండ్రుల ఆశీస్సులతో వస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా వారి వల్ల వచ్చిన డబ్బు ఏదైనా ఉంటే దుబారా చేయొద్దు. దుబారా చేస్తే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి డబ్బు విషయంలో, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో డబ్బు మీకు చాలా అవసరం కాబోతుందండి. చెప్పలేము ఎవరికి ఏ విధంగా డబ్బు ఉపయోగపడుతుందో. కాబట్టి డబ్బు అనేది చేదు కదండి, దాంతో చాలా మనకు అవసరాలు ఉంటాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా దాచుకోవాల్సి ఉంటుంది. ఇక జూలై 30 తేదీ బుధవారం తులారాశి వారికి సంబంధించిన ఒక నిజం బయటపడుతుందండి. అదేంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. తులారాశి వారు జూలై 30 తేదీ బుధవారం మీకు సంబంధించిన ఒక నిజం బయటపడుతుందండి. అదేంటి అంటే మీలో ఎవరైతే ఇల్లీగల్ అఫైర్స్తో మీరు పెద్దవాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి, బయట వాళ్ళకి ఎవరికి తెలియకుండా మెయింటైన్ చేస్తూ ఉన్నారో ఆ యొక్క ఇల్లీగల్ అఫైర్ గురించి ఈ సమయంలో మీ యొక్క ఫ్రెండ్స్కి తెలియనివ్వడం, అదే ఊర్లో వాళ్ళకి తెలియడం, ఇంట్లో వాళ్ళ దాకా ఆ విషయం వెళ్తుంది. దానివల్ల మీరు చాలా అంటే చాలా బంధాలను కోల్పోతారు. మీ యొక్క కుటుంబీకులు కూడా మిమ్మల్ని అసహించుకుంటారు. ఈ విధంగా మీరు చేస్తున్నందుకు వారు మిమ్మల్ని చాలా దూరం పెట్టేస్తారు, ఇంటి నుంచి కూడా పంపించివేయచ్చండి. కాబట్టి తులారాశి వారు ఎవరైతే ఇల్లీగల్ అఫైర్ పెట్టుకుంటున్నారో దయచేసి వారి నుంచి మీరు దూరంగా ఉండండి. అటువంటి రిలేషన్స్ ఏవైతే ఉంటాయో అవి హెల్దీ రిలేషన్స్ కాదండి, అవి ఎప్పటికైనా ముప్పేనండి. కాబట్టి ముందు ముందు రోజుల్లో మీకు ఎటువంటి గుర్తుపెట్టుకోండి, ఏ విధంగా నష్టాలు, అదేవిధంగా ఏ విధంగా మీకు చెడు జరగకూడదు అని మీ మనసులో ఉంటే అవి దయచేసి వాటిలాంటి రిలేషన్స్కు దూరంగా ఉండండి. ఖచ్చితంగా మీ లైఫ్ బాగుంటుంది. సో చూసారు కదా తులారాశి వారు జూలై 30 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.